నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉత్తరాంధ్రలో గుర్తింపు పొందిన నియోజకవర్గాల్లో Kurupam ఒకటి. Kurupam అంటే వెంటనే గుర్తొచ్చేది రాజులు, రాచరికం. గతంలో విజయనగరం జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గం కొత్త జిల్లాల ఏర్పాటు తర్వాత పార్వతీపురం మన్యం జిల్లా పరిధిలోకి వచ్చింది. Kurupam నియోజకవర్గంలో మొత్తం 2 లక్షల వరకు ఓటర్లు ఉంటారు. ఇక్కడ ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయం. ఈ సెగ్మెంట్లో గిరిజన ప్రాబల్యం ఉన్నప్పటికీ మిగిలిన సామాజిక వర్గాలు కూడా అదే స్థాయిలో గెలుపోటములు శాసిస్తాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ, TDP లు రెండూ కూడా నియోజకవర్గంలో గట్టి పట్టున్న ఎస్టీ కొండదొర సామాజిక వర్గానికి చెందిన నేతలకే టికెట్ కేటాయించాయి. దీంతో పోరు హోరాహోరీగా సాగుతుంది. మరోవైపు ఇదే నియోజకవర్గం నుంచి సిపిఎం కూడా పోటీ చేస్తుంది. నాగూరు కేంద్రంగా ఉన్న ఇదే నియోజకవర్గంలో 2004లో సిపిఎం విజయం సాధించింది. కానీ ప్రధాన పోటీ మాత్రం వైసీపీ, TDP ల మధ్య కనిపిస్తోంది. నాగూరు నియోజకవర్గాన్ని 2009లో నియోజకవర్గాల పునర్విభజన తర్వాత పేరు మార్చి Kurupam గా మార్చారు. శత్రుచర్ల విజయరామరాజు కుటుంబానిదే ఇక్కడ ఆధిపత్యం. ఆయన 6 సార్లు ఎమ్మెల్యేగా, ఆయన సోదరుడు శత్రుచర్ల చంద్రశేఖరరాజు, అనంతరం ఆయన కోడలు Pamula Pushpa Sreevani ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. 2009లో నియోజకవర్గం ఏర్పడినాటి నుంచి Kurupam లో 3 సార్లు ఎన్నికలు జరగ్గా 2009లో కాంగ్రెస్, 2014, 2019లో వైసీపీ విజయం సాధించాయి. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా 2 సార్లు గెలిచిన Pushpa Sreevani డిప్యూటీ సీఎంగా పనిచేశారు. Kurupam లో హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన వైసీపీ మూడోసారి పుష్పశ్రీవాణికే టికెట్ ఇచ్చింది. TDP తరఫున తొయ్యపు Jagadeeshwari పోటీ చేస్తున్నారు. వైసీపీ అభ్యర్థి పుష్పశ్రీవాణికి నియోజకవర్గంలో వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. రాజవంశం, రాజరికాలు పోయినా తమ ప్రాంతంలో అదే పెత్తనం కొనసాగిస్తూ వచ్చింది శత్రుచర్ల కుటుంబం. దశాబ్దాలుగా ఆ కుటుంబం వారే ఇక్కడి నుంచి గెలుస్తూ వస్తున్నారు. మంత్రి పదవి కూడా అనుభవించారు. పార్టీలు వేరైనా బయట వారికి పదవులు దక్కకుండా రాజకీయం చేయడంలో వారు సిద్ధహస్తులన్న పేరుంది. ఆ క్రమంలో ప్రస్తుతం అధికారం చలాయిస్తున్న అక్కడి ఎమ్మెల్యే పైన ప్రజలు గుర్రుగా ఉన్నారన్న టాక్ నడుస్తుంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తిగా నెరవేర్చడంలో Pushpa Sreevani విఫలమయ్యారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. డిప్యూటీ సీఎంగా ఉన్న సమయంలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మంత్రి అయ్యాక ఆస్తులు పోగేసుకున్నారని, ఆమె భర్త పరీక్షిత్ రాజు కూడా ఎక్కడికక్కడ చేతివాటం ప్రదర్శిస్తున్నారని సొంత పార్టీ కేడర్ అసహనం వ్యక్తం చేస్తోంది. శత్రుచర్ల కుటుంబంలోని అంతర్గత విభేదాలు, ఏనుగుల సంచారంతో పంటలు దెబ్బతినడం, పూర్ణంపాడు లాబేసు వంతెన నిర్మాణం అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు, ఇసుక అక్రమ తవ్వకాల్లాంటి వ్యవహారాలు పుష్పశ్రీవాణికి మైనస్గా మారాయి.
Kurupam నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి TDP ఇక్కడ గెలవలేదు. TDP కి గట్టి ఓట్ బ్యాంక్ ఉన్నప్పటికీ గడిచిన 4 ఎన్నికల్లో టీడీపీయేతర అభ్యర్థి ఇక్కడ విజయం సాధిస్తూ వస్తున్నారు. దీంతో ఈసారి Kurupam లో గెలుపును TDP చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. Pushpa Sreevani ఓటమే లక్ష్యంగా Jagadeeshwari కి టికెట్ ఇవ్వడంతో ఆమె విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మొదటి నుంచి TDP తోనే ఉన్న ఆమెకు పార్టీలో పెద్దగా విభేదాలు లేవు. పార్టీకి విధేయులుగా ఉన్నందునే ఆమెకు టికెట్ వరించిందని అంటారు. ఆమెకు శత్రుచర్ల విజయరామరాజు బలమైన మద్దతు కూడా ఉంది. నియోజకవర్గంలో రెండో స్థానంలో ఉన్న కొప్పుల వెలమ మద్దతు TDP కే ఉంది. ఆ సామాజిక వర్గ ముఖ్య నేతల్లో ఒకరైన దట్టి లక్ష్మణరావు TDP కి మద్దతు తెలుపుతున్నారు. అదే సమయంలో ఎమ్మెల్యే ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తు తన విజయానికి కలిసొస్తుందని Jagadeeshwari భావిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.